ఎన్నికలు దగ్గర పడుతున్న ప్రతిసారి కూడా జాతీయ స్థాయి మీడియా ఛానల్స్, జాతీయ స్థాయి పొలిటికల్ అనలిస్టులు, జాతీయ స్థాయి మ్యాగజైన్లు ప్రతి ఒక్కరు కూడా ఒపీనియన్ పోల్స్ అనేవి చెప్తూ ఉంటాయి. మరి ఈసారి జాతీయ స్థాయి పొలిటికల్ కి సంబంధించిన ఛానళ్లు, మీడియా ప్రతినిధులు వాళ్ళ ఒపీనియన్ పోల్స్ ద్వారా ఏ పార్టీ 2024 ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును డిసైడ్ చేయబోతుందో చూద్దాం. India TV CNX Ysrcp, Times Now ETG Ysrcp, Lok Poll Ysrcp, Political Critic Ysrcp, Janmat Polls Ysrcp, Deccan 24/7 Ysrcp, Times Now Nav Bharat Ysrcp, Elections Ysrcp, First Step Solutions Ysrcp, India Analytica Ysrcp, Poll Strategy Group Ysrcp, Partha Das Ysrcp, Times Now Matrize Ysrcp, India Today, C Voter TDP. ఇక్కడే తెలిసిపోతుంది సి ఓటర్ సర్వే విశ్వసనీయత ఏంటనేది. 2019లో కూడా సి ఓటర్ లాంటి ఫేక్ సర్వేలతో ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేశారు చంద్రబాబు. ప్రజలు మీకంటే తెలివైన వాళ్ళనేది మర్చిపోకండి.